Hi J E Advance aspirants, welcome back to my channel. దేశంలోని ప్రతి ప్రతిష్టాత్మక ఇరవై మూడు ఐఐటీల్లో B Tech, Bachelor of Science B S ఐదేళ్ళ ఇంటిగ్రేటెడ్ కోర్సుల ప్రవేశానికి జేఈ అడ్వాన్స్ ఈ నెల పద్దెనిమిదో తారీఖున జరుగుతుంది. రేపే ఎగ్జామినేషను. ప్రతి ఒక్కరికి ఇదే లాస్ట్ ఎగ్జామినేషన్. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే ఇంకో ఎగ్జామినేషన్ ఎంసెట్ మాత్రం ఉంది అందరికీ. మరి జేఈ ఎవరైతే రాయాలనుకున్నారో వాళ్ళ లైఫ్లో ఇదే లాస్ట్ ఎగ్జామినేషను, ఇదే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ లాస్ట్ అనమాట. ఇక తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్లో చేరతారు, ఇక తర్వాత ఇంజనీరింగ్లో చేరతారు, సో అండ్ సో అది ఫోర్ ఇయర్స్ ఇది ఓకే. కానీ వీళ్ళ ప్రతి ఒక్కరికి నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి రేపే లాస్ట్ డేట్. ఎందుకంటే ఒక టెన్ పర్సెంట్ ఎవరన్నా మరి వాళ్ళు ఒక డ్రాప్ తీసుకుని లాంగ్ టైం తీసుకుంటే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈసారి పరీక్ష నిర్వహణకు బాధ్యతలు చేపట్టిన ఐఐటి కాన్పూర్ అందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. జేఈ మెయిన్లో కనీస స్కోర్ సాధించిన రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఏం చేస్తారంటే అడ్వాన్స్ రాయడానికి అవకాశం ఇదంతా మనకు తెలుసు. సుమారు లక్ష ఎనభై ఐదు వేల మంది దరఖాస్తు చేసినట్లయితే తెలుస్తుంది. లక్ష తొంభై వేల మంది అని చెప్పాము. మరి అన్అఫీషియల్గా డేటా ప్రకారం లక్ష ఎనభై ఐదు వేలు లాస్ట్ ఇయర్. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు నలభై వేల మంది హాజరవుతారని అంచనా. గత ఏడాది లక్ష ఎనభై వేల రెండు వందల మంది అడ్వాన్స్ రాశారు. మరి అడ్వాన్స్లో ఉత్తీర్ణులైన వారికి బీఆర్ కోర్సులు చేరాలనుకుంటే బీఆర్ క్యాపిటల్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఈ పరీక్ష జూన్ ఐదో తేదీన నిర్వహిస్తారు. మరి అదేవిధంగా ఐఐటీలో తెలంగాణలో పరీక్షా కేంద్రాలు ఆదిలాబాదు, హైదరాబాదు, కరీంనగర్, కొత్తగూడెం, సత్తుపల్లి, మహబూబ్నగర్, నల్గొండ, కోదాడ, సూర్యాపేట, నిజామాబాద్, జిర్జారు, వరంగల్లు. మరి అదేవిధంగా ఏపీలో చూసినట్టయితే శ్రీకాకుళము, విశాఖపట్నం, విజయనగరము, అమలాపురము, భీమవరము, ఏలూరు, కాకినాడ, రాజమహేంద్రవరం, సూరంపాలెం, తాడేపల్లిగూడెం, మైలవరం, విజయవాడ, గుడ్లవల్లేరు, గుంటూరు, నరసరావుపేట, ఒంగోలు, చీరాల, మార్కాపురం, గూడూరు, నెల్లూరు, అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు, ఈ తిరుపతి, ఈ విధంగా ఉండే డేటా. మరి ఇది షెడ్యూల్ అమ్మ, మనకు చెప్పాము ఆల్రెడీ. మనకి మే పద్దెనిమిదో తారీఖున అయితే షెడ్యూల్ ఉంటుంది. మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పేపర్ వన్, పేపర్ టూ వచ్చేసి రెండున్నర నుంచి ఐదున్నర వరకు అయితే పేపర్ టూ. ముందే ఏడున్నరకైతే వెళ్ళిపోవాలి. తర్వాత ఇరవై రెండోది వెబ్సైట్లో అభ్యర్థులు ఓఎంఆర్ పత్రాలు. ఇరవై ఆరో తేదీ ప్రాథమిక కీ విడుదలవుతుంది. జూన్ రెండున ఉదయం పది గంటలకు తుదికి రిజల్ట్స్ కూడా ఎప్పుడు వస్తాయంటే జూన్ రెండవ తేదీన రిజల్ట్స్. జూన్ మూడున జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. జూన్ మూడున జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుందమ్మా. ఇది ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు సంబంధించిన mentorship అయితే ప్రోగ్రామ్ కూడా మన దగ్గర ఉంది.
ఎవరైతే mentorship జాయిన్ అవ్వలేదో జాయిన్ అవ్వండి. కొత్తగా ఎవరైనా ఉండి నాతో మాట్లాడాలనుకుంటే mentorship జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. JoSAA plus CSAB రెండు వేల రూపాయలు మనం ఛార్జ్ చేస్తాం. రెండు వేల ఐదు వందలు JEE ప్లస్ ప్రైవేటు, మరి మూడు వేల ఏడు వందల రూపాయలు ఎంసెట్ కూడా స్టార్ట్ చేసాం. JEE ప్లస్ ఎంసెట్ మూడు వేల ఏడు వందల రూపాయలు. తర్వాత పదిహేడు వందల యాభై రూపాయలు only A P EAPCET, T G EAPCET. ఇది మన WhatsApp Number, డైరెక్ట్గా మాట్లాడండి. మనము జోసా కౌన్సిలింగ్కి దగ్గర పడింది, మీరు మీరు వెయిట్ చేయొద్దు. మీరు మీకు తెలుసుంటే మీరే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. I don't want to join. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన సబ్స్క్రిప్షన్లో మన యొక్క mentorshipలో జాయిన్ అవ్వండి. సార్ నాకు అన్నీ తెలుసు అనుకుంటే you carry on, no issue. మీరు mentorshipలో జాయిన్ అవ్వాల్సిన నేను ఫోర్స్ చేయను. మీరు జాయిన్ అయ్యి మంచిగా తప్పులు మాత్రం చేయకండి. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైతే సొంతగా చేస్తారో మీరు మిస్టేక్ చేయకూడదు. మీరు మిస్టేక్ చేస్తే మీ సీటు గల్లంత కావడం ఖాయం. అందుకని mentorship జాయిన్ అవ్వండి. నా దగ్గర కాకపోయినా వేరే దగ్గర కూడా mentorship జాయిన్, ఒక గురువు ఉన్నారనమాట. మనము వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుని మాట్లాడుకునేటప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తాయి, అది గుర్తుపెట్టుకుని. నా దగ్గర కాకపోయినా వేరే దగ్గర కూడా జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు mentorship తీసుకోండి, తీసుకుని వేరే వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి, ఇబ్బందులు మీకు ఎక్కడ వీలుంటే మీకు ఎవరు నచ్చితే వాళ్ళ దగ్గర mentorship తీసుకోండి. అది నా సలహా చెప్తున్నాను. నా దగ్గర తీసుకోమని I'm not forcing. అదేవిధంగా చూసి మరి మన దగ్గర mentorship దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇచ్చేస్తామమ్మా. ఎన్ఐటి ట్వంటీ ట్వంటీ ఫోర్ కంప్లీట్గా మీకు ఎన్ఐటిలో సీట్ రావాలంటే కంప్లీట్గా గైడెన్స్ ఉంది. ఇది కావాలంటే పీడిఎఫ్ ఇచ్చేస్తాం. మన దగ్గర కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందమ్మా, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరైతే మరి సార్ హెల్ప్ కావాలి, నాకు ఎన్ఐటి జోసాలో సపోర్ట్ కావాలంటే కంప్లీట్గా పీడిఎఫ్ ఫైల్స్ మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మనకి జోసా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మనకి తొందరలోనే ఉంది. మీరు పీడిఎఫ్ ఫైల్స్ మీరు ఏ కాలేజీలో చేరాలో, ఎన్ఐటి JEE Main రాస్తున్నారు, JEE Main అడ్వాన్స్లో రాకపోయినా మరి JEE Main ద్వారా కూడా మరి చూసుకోవచ్చు. మనకి మా జూన్ మూడు మనకి ఎక్కువ టైం లేదు జోసాకి. మనకి ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు, మనకి టెన్ డేస్ మాత్రమే జోసాకి టైం ఉంది. ఈలోపు మీరు పీడిఎఫ్ ఫైల్స్ రెడీ చేసుకోండి. మీరు ఏ కాలేజీలో మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ చాయిస్ ఫిల్లింగ్ మనకి జోసాకి ఎక్కువ టైం లేదు, టైం లేదు మిత్రమా అన్న టైప్లో టైం లేదు కాబట్టి జోసాకి కూడా టైం. మరి దీనికి ఐఐటికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా ఉంది. మీకు ఏఐటి ఐఐటిలో కావాలి. ఇక నుంచి మనం హోంవర్క్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. మరి ఎవరైనా పేరెంట్స్ కొద్దిగా మరి వాళ్ళు స్లీప్ స్టేజ్లో ఉంటే వే వేకప్ అవ్వండి, కొద్దిగా లెగవండి, లెగిసి మీరు యాక్టివ్గా మరి చూసుకుంటే జోసా కౌన్సిలింగ్ ఎన్ని రోజులు లేదమ్మా. జోసా ఓన్లీ మనకి టెన్ డేస్ మాత్రమే ఉంది. Ten days JoSAA to open, మనకి జస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. జిఎఫ్టీలో ట్వంటీ ట్వంటీ మరి సంబంధించిన డేటా ఉంది, త్రిబుల్ IT data ఉంది, అదేవిధంగా కంప్లీట్ డేటా ఉంది. మనకి సీట్ మ్యాట్రిక్స్ ఉంది, ఎన్ని సీట్లు అంటే కొత్త సీట్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా మనం యాడ్ చేస్తాం. ఇక్కడ కంప్లీట్ సీట్ మ్యాట్రిక్స్ ఉంది. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి తొందరలోనే మనకి దీనికి సంబంధించిన mentorshipకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మన డీటెయిల్ దీనిలో మరి డిస్క్రిప్షన్లో పెడతాను, Call చేయండి. జోసాకి మనకు టైం లేదు. Thanks, all the best, bye.